నమస్తే, మీరు చూస్తున్నారు News on Face. Welcome to top news. చేసిన పనుల్ని చూపించుకోలేని రేవంత్ సర్కార్. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి రెండేళ్లు అవుతుంది. పాలన విజయాలు ప్రచారం చేసుకోవాలని రేవంత్ నిర్ణయించారు. సభలు పెట్టాలనుకుంటున్నారు. పావల పని చేసి రూపాయి ప్రచారం చేసుకోవడం రాజకీయ నేతలకు ఉండే మొదటి లక్షణం. కానీ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ రూపాయి పని చేసినా ప్రచారం చేసుకోలేకపోతుంది. పైగా ప్రతిదానికి నిందలు మోయాల్సి వస్తుంది. ఆ పార్టీ రాష్ట్ర నాయకత్వంలో ఎవరికి వారుగా ఉన్న రాజకీయానికి తోడు వ్యూహాత్మక లేమితో ఇలాంటి సమస్యలు వస్తున్నాయి. రైతులకు రెండు లక్షల రుణమాఫీ అయిందనేది నిజం. దాదాపుగా పాతిక వేల కోట్లు రైతుల ఖాతాలో జమ చేశారు. ఏ పథకమైనా అందరికీ వర్తించదు. కొంతమంది అనర్హులు ఉంటారు. అలాంటివి పట్టుకొని బీఆర్ఎస్ రచ్చ చేసింది. కానీ తాము లక్షల మందికి రెండు లక్షలు ఇచ్చామని కాంగ్రెస్ ప్రచారం చేసుకోలేకపోయింది. ఇది ఒక్కటే కాదు, ఉచిత బస్సు నుంచి కాంగ్రెస్ చేసిన పనులన్నిటినీ ప్రచారం చేసుకోవడంలో విఫలమైంది. విపక్షాల ఆరోపణలకు సరైన కౌంటర్ లేని వైనం కనిపిస్తుంది. అనుమతులు లేని ఏడు ఇసుక లారీలు సీజ్ చేసిన పోలీసులు. పల్నాడు జిల్లా పెద్దకూరపాడు పోలీసులు శుక్రవారం రాత్రి ఎలాంటి అనుమతులు, బిల్లులు లేకుండా ఇసుకను తరలిస్తున్న ఏడు లారీలను పట్టుకున్నారు. వాహన తనిఖీల్లో భాగంగా ప్రత్యేక పికెటింగ్ ఏర్పాటు చేసి బిల్లులు లేని లారీలను శనివారం ఎస్ఐ గిరిబాబు గుర్తించి స్టేషన్కు తరలించారు. కేసు నమోదు చేసి పట్టుబడ్డ లారీలను తహసీల్దార్ ద్వారా మైనింగ్ విభాగానికి అప్పగించినట్లు ఎస్ఐ తెలిపారు. అమరావతి కోసం మరో ఏడు గ్రామాల్లో ల్యాండ్ పూలింగ్. అమరావతిని వరల్డ్ క్లాస్ సిటీగా మార్చే క్రమంలో నిర్మించిన ఎయిర్పోర్టు, ఇతర ప్రపంచ స్థాయి మౌలిక సదుపాయాల కోసం మరో ఏడు గ్రామాల్లో ల్యాండ్ పూలింగ్ చేయాలని కేబినెట్ నిర్ణయించింది. వైకుంఠపురం, పెద్దమధురు, ఎండ్రాయి, కర్లపూడి, వడమాను, హరిశ్చంద్రపురం, పెద్దపరిమి గ్రామంలో ల్యాండ్ పూలింగ్ జరుగుతుంది. కేబినెట్ సమావేశంలో ఈ మేరకు నిర్ణయం తీసుకున్నారు. విధి విధానాలను మంత్రుల సబ్ కమిటీ ఖరారు చేయనుంది. గతంలోనే ల్యాండ్ పూలింగ్ కోసం గ్రామ సభలు నిర్ణయించారు. కానీ మొదటి దశ అమరావతి పనులు పూర్తిగా పట్టలేక ముందే ఇలా చేయడంతో రైతులు ఆసక్తి చూపించలేదు. ముందుగా మొదటి దశలో రైతులకు న్యాయం చేయాలన్నారు. దీంతో అప్పటికి ప్రభుత్వం వాయిదా వేసింది. ఇప్పుడు సామంతరంగా అభివృద్ధి పనులు చేపట్టాల్సి ఉండడంతో రైతులతో చంద్రబాబు సమావేశమయ్యారు. గురువారం జరిగిన సమావేశానికి ల్యాండ్ పూలింగ్ చేయాల్సిన గ్రామాల నుంచి కూడా రైతులు వచ్చారు. వారు సహకరిస్తామని హామీ ఇచ్చారు. గతంలో అధికారులు సరిగ్గా హ్యాండిల్ చేయలేదని మంత్రివర్గ సమావేశంలో చంద్రబాబు అసంతృప్తి వ్యక్తం చేశారు. తాను మాట్లాడిన తర్వాత రైతులు అంగీకరించారని అన్నారు. విధి విధానాలు ఖరారు చేసి అమరావతితో పాటు రైతులు కూడా అభివృద్ధి చెందేలా నిర్ణయాలు తీసుకోనున్నారు.
నేరం చేసి బాధితుడిపైకే నెట్టేయడం వైసీపీ స్ట్రాటజీ. వాళ్ళే హత్య చేస్తారు, ఆ హత్య కేసుని బాధితుడి కుటుంబంపైనే వేస్తారు. మీరే హత్య చేశారని తమ దగ్గరున్న వనరులతో నమ్మించేందుకు ఘోరమైన కుట్రలు చేస్తారు. ఇది ఒక్క వివేక కేసులోనే కాదు, బయటపడుతున్న ప్రతి నేరంలోనూ ఇదే స్ట్రాటజీ కనిపిస్తుంది. పరకామిని కేసు, లడ్డూల కేసు ఇలా అన్నీ అంతే. సిట్ వైసీపీ హయాంలోనే ఐదేళ్లలో నెయ్యి కల్తీ జరిగిందని తెలిస్తే అంతకుముందు పదేళ్ల పాటు కూడా దర్యాప్తు చేయాలని వాదిస్తున్నారు. ఇలాంటి తెలివితేటలను కోర్టులోనూ కూడా చూపిస్తున్నారు. తన తండ్రిని హత్య చేసిన వారిని చట్టం ముందు శిక్షించాలని సునీత పోరాడుతున్నారు. ప్రతి దశలోనూ తండ్రిని ఆమె హత్య చేయించారని ప్రచారం చేసేందుకు ఏమాత్రం వెనకబడలేదు. అధికారంలో ఉన్నప్పుడు అదే చేశారు, ఇప్పుడు కూడా అదే కొనసాగిస్తున్నారు. కేసు సీబీఐ చేతికి వెళ్ళకపోతే వారి చేతుల్లోనే ఉంటే ఈ పాటికి సునీత, ఆమె భర్త ఇద్దరు వివేకానందరెడ్డి హత్య కేసులో జైలుకు వెళ్తారేమో అని పలువురు విమర్శిస్తున్నారు. ఆమె పట్టుబడి సీబీఐ విచారణకు ఆదేశాలు తెచ్చుకొని శ్రమిస్తుంటే ఇప్పుడు విచారణ ఆలస్యం చేస్తుంది ఆమేనని కోర్టులో వాదిస్తున్నారు. సిక్స్ల్లో రోహిత్ శర్మ వరల్డ్ రికార్డ్ సాధించారు. షాహిద్ అఫ్రిది రికార్డును అధిగమించిన రోహిత్ శర్మ మూడు వందల తొంభై ఎనిమిది మ్యాచ్ల్లో మూడు వందల యాభై ఒకటి సిక్స్లు కొట్టిన అఫ్రిది రెండు వందల డెబ్బై ఏడు మ్యాచ్ల్లోనే రికార్డు దాటేసిన రోహిత్ శర్మ.